ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని సుదర్శనుడి వృత్తాంతములోని నెంబర్ టూ భాగం గురించి తెలుసుకుందాము. ఇప్పుడు జనమేజయ యుధాజిత్తు రణరంగం నుంచి విజయగర్వంతో అయోధ్యాపురం ప్రవేశం చేశాడు. సుదర్శనుని కూడా చంపి తన మనుమడి పాలనను ఆటంకం చెయ్యాలి అనుకున్నాడు. మనోరమ కోసం అంతఃపురమంతా గాలించాడు. పరిచారికలను రొక్కించాడు. జాడ తెలియలేదు. నగరమంతటా అన్వేషించండి, ఎక్కడ ఉన్నా పట్టి తెండి అని భటులకు ఆజ్ఞాపించాడు. ఒక శుభముహూర్తాన శత్రుజిత్తుకు పట్టాభిషేకం జరిపించాడు. రాజ్యమంతటా ఉత్సాహం ప్రకటించాడు. అధికారులకు, అనధికారులకు, ప్రజలకు అందరికీ పెద్ద ఎత్తున కానుకలు పంచిపెట్టించాడు. అందరూ సంతోషించారు. కొత్త రాజు శత్రుజిత్తుకు జై అన్నారు, జై జై అన్నారు. కొందరు సజ్జనులు మాత్రం ఇళ్లల్లో నిశ్శబ్దంగా రోదించారు. యోగ్యుడు సుదర్శనుడు ఏమైపోయాడో, మహాసాధ్వి మనోరమ ఏమైపోయిందో, శూరసేనుణ్ణి అన్యాయంగా చంపేశాడు యుధాజిత్తు, అక్రమంగా సింహాసనం దోచుకొని మనవడికి కట్టబెట్టాడు అనుకుంటూ లోలోపల కుమిలిపోయారు. అశక్తతను నిందించుకున్నారు. యుధాజిత్తు కొంతకాలం పాటు అయోధ్యలోనే ఉండి మనవడి పరిపాలన సజావుగా సాగడానికి అవసరమైన ఏర్పాట్లు అన్నీ చేసి తన ఉజ్జయినికి చేరుకున్నాడు. మనోరమ, సుదర్శనుడు భరద్వాజుడి ఆశ్రమంలో ఉన్నారని చారులు సమాచారం అందించారు. ఆశ్రమంలోనే వారిని కడతేరుస్తానంటూ వెంటనే బయలుదేరాడు. శృంగబేరా పురాధిపతి దుర్ధర్షుడు అనే కోయరాజును కలుసుకున్నాడు. భరద్వాజాశ్రమము ఈ శృంగబేరానికి దగ్గరలోనే ఉంది. యుధాజిత్తు ససైన్యంగా వచ్చి శృంగబేరంలో విడిది చేశాడనే వార్త మునిబాలకుల ద్వారా మనోరమకు తెలిసింది. సుదర్శనుని చంపడానికే వచ్చి ఉంటాడని గ్రహించింది. గజగజలాడింది. మహర్షి దగ్గరకు పరిగెత్తింది. ఇప్పుడు ఏమి చెయ్యను, ఎక్కడికి పోను? యుధాజిత్తు వచ్చాడు, నా తండ్రిని సంహరించాడు, తన మనుమడిని రాజుని చేశాడు, ఇప్పుడు ఇంకా నా కొడుకును చంపడానికి వచ్చాడు, సందేహం లేదు. మహర్షి, గతకాలపు గాథలు చాలా జ్ఞాపకం వస్తున్నాయి. ఒకప్పుడు జయద్రథుడు ఇలాగే ఆశ్రమానికి వచ్చి అక్కడ అరణ్యవాసములో తలదాచుకుంటున్న ద్రౌపదిని ఒంటిపాటున అవమానించాడు. ఎవ్వరినీ నమ్మడానికి లేదు. నమ్మామో కన్నీట మున్నీటగానన్నమాటే. బలిచక్రవర్తి ఏమయ్యాడు? ధర్మాత్ముడు, మహాదాత, తొంభై తొమ్మిది యజ్ఞాలు చేసినవాడు, ప్రహ్లాదుడికి సాక్షాత్తు పౌత్రుడు. అయితేనేమి మోసానికి గురి అయ్యాడు. మోసం చేసింది మాత్రం సామాన్యుడా? సాక్షాత్తు విష్ణుమూర్తి. సత్యస్వరూపుడు, వేదగమ్యుడు, యోగి సేవ్యుడును. దేవకార్య సిద్ధి కోసం కశ్యపుడికి వామనుడిగా పుట్టి మూడడుగుల నేల ఇమ్మన్న వంకతో బలిని పాతాళానికి తొక్కేశాడు. ఇంద్రుడి ఇచ్చకం కోసం విష్ణుమూర్తి ఇలా మోసం చేస్తే ఇక సామాన్యుల మానవుల మాట చెప్పాలా స్వామి? అందుచేత ఎవ్వరిని ఎప్పుడూ నమ్మకూడదు. లోభం మనసులో ప్రవేశించేందంటే ఇంకా వాడికి పాప భయం కానీ పరలోక భయం కానీ ఏదీ ఏమాత్రం ఉండదు. త్రికరణ శుద్ధిగా పరుల సొమ్మును కాజేస్తాడు. ఎంత ఎంతకైనా దిగజారుతాడు.
భరద్వాజ, అసలు మనుషుల ఆలోచనలోనే ఏదో తేడా ఉందనుకుంటున్నాను. ధన సమృద్ధిని కలిగించమంటూ దేవతలను ఆరాధిస్తారు. దేవతలేమన్నా తమ చేతుల్లో ఉన్నదని సొమ్ము వెంటనే అందిస్తారా? ఎవరి దగ్గర నుంచో తెచ్చి వీరికి ఇవ్వాలి. అంటే వ్యాపారమన్నా చెయ్యాలి, చౌర్యమన్నా చెయ్యాలి, ఎవరితోనో దానమన్నా ఇప్పించాలి, లేదంటే బలప్రయోగం చేసి ఎవడి బుర్రో బద్దలు కొట్టి పట్టుకువచ్చి వీరికి ఇవ్వాలి. అంతే కదా. అమ్మి డబ్బు చేసుకోవడం కోసం ధాన్య వస్త్రాదుల్ని ఉత్పత్తిదారుల నుంచి అధికంగా చౌకగా స్వీకరించిన వైశ్యుడు నాకు ధన సమృద్ధి అత్యధికంగా కలగాలంటూ దేవతల్ని అర్చిస్తున్నాడు. దీని అర్థమేమిటి? తాను కొనేటప్పుడు బాగా తక్కువ ధర, అమ్మేటప్పుడు బాగా ఎక్కువ వెల రావాలనుకోవడం సబబేనా మరి? మహర్షి, ప్రాణులంతా పరాయి సొమ్ముకు ఆశపడేవారే. ఎవరిని నమ్మేది? తీర్థయాత్రలు, దాన ధర్మాలు, చదువు సంధ్యలు అన్నీ వ్యర్థం. లోబులకు ఎవ్వరు ఏది చేసినా అది చెయ్యనట్టే. అందుచేత ఓ మహానుభావ, దయచేసి ఈ యుధాజిత్తు యుధాజిత్తు తక్షణము ఇక్కడి నుండి వెళ్ళిపోయేటట్టు చూడు. నేను సీతాదేవిలాగా నీ ఆశ్రమంలో కొడుకును పెట్టుకొని క్షేమంగా ఉంటాను. మనోరమ అభ్యర్థనకు భరద్వాజుడు సమ్మతించాడు. హుటాహుటిన యుధాజిత్తు దగ్గరికి వెళ్ళాడు. తక్షణం ఈ ప్రాంతం విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. యుధాజిత్తు బతిమాలుకుంటున్న ధోరణిలో మాట్లాడాడు. భరద్వాజ్ భరద్వాజర్షి, ఇదేమీ అన్యాయం? నేను మీ ఆశ్రమంలోకి రాలేదు. దుర్ధర్షుడు నగరంలో ఉన్నాను. మీరింత హఠం చేస్తే ఎలాగా? పోనీలేండి, మీరన్నట్టే వెళ్ళిపోతాను. మనోరమను విడిచిపెట్టండి. అందాక నేను కదలను, బలవంతంగానైనా తీసుకుపోతాను. ఇది మాత్రం నిజం అన్నాడు యుధాజిత్తు. ఓయి క్షత్రియోత్తమ, తీసుకువెళ్ళు నీకు చేతనైతే. విశ్వామిత్రుడు వశిష్ఠుడి ఆశ్రమం నుంచి నందిని ధేనువును తీసుకువెళ్ళినట్టు నువ్వు నా ఆశ్రమం నుంచి మనోరమను బలాత్కారంగా తీసుకువెళ్ళు, అది చూస్తాను అంటూ భరద్వాజుడు ఆశ్రమానికి తిరిగి వచ్చేశాడు. యుధాజిత్తు తన వృద్ధ మంత్రి సుబుద్ధితో సంప్రదించాడు. సుబుద్ధి, ఇప్పుడు ఏమి చెయ్యాలో బాగా ఆలోచించి చెప్పు. నాకే నాకైతే మనోరమను కొడుకుతో సహా బలవంతంగానైనా సరే లాక్కురావాలని ఉంది. శత్రువు చిన్నపిల్లవాడే కదా అని ఉపేక్షించడం శ్రేయస్కరం కాదు. అది క్షయలాగా పెరిగి చివరికి ప్రాణం తీస్తుంది. ఇక్కడ సైన్యం ఉన్నదా? యోధులున్నారా? నన్ను అడ్డగించే వాళ్ళు ఎవరు? సుదర్శనుణ్ణి ఒక్క వేటుకి చంపేస్తాను. మనవడి రాజ్యాన్ని ఆటంకం చేస్తాను. ఇక నిశ్చింత, ఇక నిర్భయం. ఈ సాహసోక్తులకు సుబుద్ధి ఆశ్చర్యపోయాడు. సాలోచనగా తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, సాహసానికి ఇది చోటు కాదు. ముని మాటలు విన్నావు కదా. విశ్వామిత్రుడి దృష్టాంతం చెప్పాడు. ఆ కథ నీకు తెలియదనుకుంటున్నాను. టూకీగా మనవి చేస్తాను విను. వెనుకటికి విశ్వామిత్రుడనే క్షత్రియుడొకడున్నాడు. గాధీపుత్రుడు, మహాపరాక్రమశాలి, శస్త్రాస్త్ర కోవిదుడు. అపార సైన్యంతో ఒకసారి అడవిలో తిరుగుతూ తిరుగుతూ వశిష్ఠాశ్రమానికి వెళ్ళాడు.
పరస్పరం అతిథి మర్యాదలయ్యాయి. వశిష్ఠుడు సైన్యంతో సహా అందరికీ గొప్ప విందు ఇచ్చాడు. కామధేనువు సంతానమైన నందిని ధేనువు అనుగ్రహంతో భక్ష్యభోజ్యాదులన్నీ అందరికీ పుష్కలంగా అందాయి. విశ్వామిత్రుడి కళ్ళు నందిని ధేనువు మీద పడ్డాయి. ఆ ధేనువును తనకు ఇమ్మని అడిగాడు. దానికి బదులుగా కోటి గోవులను ఇస్తానన్నాడు. అయినా వశిష్ఠుడు తిరస్కరించాడు. ఇది హోమధేనువు, దీనిని ఇవ్వనుగాక ఇవ్వను. కోటి కాదు పది కోట్ల గోవులను ఇచ్చినా సరే దీనిని ఇచ్చేది లేదు అని ఖండితంగా చెప్పాడు. అయితే బలాత్కారంగా తీసుకుపోతానన్నాడు విశ్వామిత్రుడు. నీ ఇష్టం, ప్రయత్నించు అన్నాడు వశిష్ఠుడు. విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు సైనికులు నందిని దేవును కట్టువిప్పి లాక్కు వచ్చారు. అది వశిష్ఠుడి వైపు దీనంగా చూస్తూ, మహర్షి, నేనేమి తప్పు చేశాను? నన్ను ఎందుకని వీళ్ళకిచ్చేస్తున్నావు అని అడిగింది. అమ్మా, నేను ఇవ్వడం లేదు, వీళ్ళే బలవంతంగా లాక్కుపోతున్నారు. నేనేమి చేసేది? అసహాయుణ్ణి. పైగా విశ్వామిత్రుడు ఇప్పుడు నాకు అతిథి అన్నాడు వశిష్ఠుడు. నందిని ధేనువుకి తనువంతా క్రోధం ఆవేశించింది. క్రూరంగా భీకరంగా అంబారం చేసింది. రెప్పపాటు కాలంలో ధేనువు రోమకూపాల నుంచి కోట్ల సంఖ్యలో సాయుధులు సకవచులు అయిన రాక్షసులు ఆవిర్భవించి విశ్వామిత్రుడి సైన్యాన్ని నిరవశేషంగా నాశనం చేశారు. దిక్కుతోచని విశ్వామిత్రుడు ఒక్కడూ ఒంటరిగా బతుకు జీవుడా అని బయటపడ్డాడు. తనను తాను నిందించుకున్నాడు. క్షాత్రబలము అసలు బలమే కాదు, బ్రహ్మబలమే బలమని ఒక నిశ్చయానికి వచ్చి కారడవులలో ఘోర తపస్సులు చేశాడు. క్షాత్రాన్ని వదిలించుకొని కట్టకడపటికి బ్రహ్మర్షి అయ్యాడు. ఇది విశ్వామిత్రుడి యొక్క ఇతిహాసము. యుధాజిన్నరేంద్ర, ఇతన్ని దృష్టాంతంగా చెప్పడంలో భరద్వాజుడి ఆంతర్యమేమిటో ఇప్పుడు తెలిసిందా? అందుచేత సాహసం చెయ్యకు. క్షాత్ర పౌరుషాలు మహర్షుల దగ్గర చెల్లవు. కాదని బలప్రదర్శన చేశావో వంశనాశనం అవుతుంది. త్వరగా బయలుదేరు. ముందు భరద్వాజుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకో. కిమ్మనకుండా మన దారిన మనం క్షేమంగా ఉజ్జయినికి చేరుకుందాం. సుదర్శనుణ్ణి ఇలాగే ఈ ఆశ్రమంలో ఉండని. బాలుడు పైగా నిర్ధనుడు. ఇతడు నీకు చెయ్యగలిగిన అవకారం అపకారం ఏముంది కనుక? ఆ అనాథ దుర్బల శిశువుల పట్ల వైరం వహించడం శుద్ధ దండుగా. ఎవరైనా విన్నా హర్షించరు. రాజేంద్ర, ఈ జగత్తు అంతా దైవాధీనం. మనం సర్వత్రా దయామయులమై ఉండాలి. ఈర్ష్యపడకు. పడి చెయ్యగలిగింది లేదు. ఏది జరగాలనుకుంటే అది జరుగుతుంది. దైవయాగము కలిసి దైవయోగము కలిసి రాకపోతే వజ్రాయుధం కూడా గడ్డిపరక అవుతుంది. కలిసి వస్తే గడ్డిపరకైనా వజ్రాయుధం అవుతుంది. కాలం కలిసి వస్తే కుందేలు పిల్ల బెబ్బులిని చంపుతుంది, గడ్డి దోమ ఏనుగును చంపుతుంది. అందుచేత ఓ మేధావి, సాహసం చెయ్యకు. నా మాట విను, హితం చెప్పాను. జనమేజయ సుబుద్ధి చేసిన ఈ ఉపదేశంతో యుధాజిత్తు కళ్ళు తెరిచాడు. బుద్ధిగా వెళ్ళి భరద్వాజుడికి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుని ఉజ్జయినికి తరలిపోయాడు. మనోరమ మనస్సు కుదటపడింది. సుదర్శనుడు మునిబాలకులతో కలిసి నిర్భయంగా సంచరిస్తూ క్రీడిస్తూ విద్యలు అభ్యసిస్తూ దినదిన ప్రవర్తనా మానవుడవుతున్నాడు. ఒక రోజున ఒక మునిబాలకుడు ఆటల సందడిలో విదల్లుని చూసి, క్లీబా, అని గట్టిగా అరిచి సంబోధించాడు. అతన్ని పిలవాలని గాని, అవమానించాలని గాని, ఏదో పని చెప్పాలని గాని మునిబాలకుడి ఉద్దేశం కాదు. ఆటలో ఆటగా మనిషి కనబడ్డాడు కదా అని అరిచాడంతే. విదల్లుడి కదలికల్లో కనిపించే సుకుమారత బహుశా మునిబాలకులకు ఈ చనువు చనువు ఇచ్చి ఉంటుంది. సుదర్శనుడు ఈ పదం విన్నాడు. అందులో మొదటి అక్షరాన్ని అనుస్వారం చేర్చి ధారణ చేశాడు. మళ్ళీ మళ్ళీ అదే మనసులో జపించాడు. అది మంత్రబీజం, మహారాజ కామరాజాఖ్య బీజాక్షరం. భావియోగమో బాల్య చాపల్యమో సుదర్శనుడు తదేక దీక్షగా జపించాడు. జపిస్తూనే క్రీడిస్తున్నాడు, జపిస్తూనే నిద్రిస్తున్నాడు. సర్వకాల సర్వావస్థలలోనూ క్లీం బీజాక్షర మహాజపం కొనసాగిస్తున్నాడు. అది మంత్రసారమని గాని బీజాక్షరమని గాని తెలియదు. మనసులో పడింది ఎందుకు పడిందో అలా జపిస్తున్నాడంతే. ఆ మంత్ర జపానికి ఋషి లేడు, ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు, ఏమీ లేదు. అప్రయత్నంగా నిరంతరంగా జపం సాగిపోతుంది. రాకుమారుడికి పదకొండేళ్ల వయసు వచ్చింది. మునులందరూ కలిసి ఉపనయనం జరిపించారు, వేదభ్యాసం చేయించారు, ధనుర్వేదం నేర్పారు, నీతిశాస్త్రం నేర్పారు, ఇంకా చాలా శాస్త్రాలు చెప్పారు. అతడికి అన్నీ క్షణములో కరతాళమలకం అవుతున్నాయి. మంత్రాక్షర బలం అంటువంటుంది. ఒక రోజున ఏకాంతంలో సుదర్శనుడికి దేవి ప్రత్యక్షమైంది. రక్తాంబరధారిణి, రక్తవర్ణ రక్త సర్వాంగభూషణ, గరుడ వాహనం మీద వైష్ణవీ శక్తిగా దర్శనం అనుగ్రహించింది. సుదర్శనుడు ప్రసన్నవదనుడయ్యాడు. పేరు సార్థకమయ్యింది. స యథావిధిగా మాతృసేవ చేసుకుంటూ సుదర్శనుడు ఆశ్రమ ప్రాంతాలలో, త్రికూట గిరిశిఖరాలపై, లోయలలో, గుహలలో, సెలయేరులలో, నదీ తీరంలో క్రీడిస్తూ సంచరిస్తున్నాడు. ఆ సర్వ విద్యార్థ తత్వవేత్తకు ఒక రోజున నదీ ఒడ్డున ఒక దివ్య ధనుస్సు దొరికింది. రత్నాలలా మెరిసిపోతున్న ములుకులతో శిలాకఠినమైన బాణాలున్న తునీరము దొరికింది. వజ్రకవచము దొరికింది. ఇవన్నీ ఆ యువకుడికి దేవి యొక్క ప్రసాదాలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో శశికళా సుదర్శనుల పరిచయం గురించి తెలుసుకుందాము.